Welcome to Aruna Creations. అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చేసి పొట్టు మినపగారెలు చేసే విధానము. ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ మినపప్పుని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాతకి మళ్ళొకసారి శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా దగ్గరకని పట్టుకోవాలి, గారె వచ్చే విధంగా. మరీ లూజ్గా వాటర్ అసలు పోయొద్దు. పట్టుకున్న తర్వాత దాంట్లోనే సాల్ట్, జీలకర్ర, కారము, కరివేపాకు, కొంచెము వాము, హాఫ్ టీ స్పూను వంట సోడా వేసుకొని ఒక రెండు నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. గారెకి తగినట్టుగా ఆయిల్ ఉండాలండి. ఈ విధంగా మంచిగా పొంగే విధంగా గారెలు వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుందండి. నేను చేసిన వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియో కోసము సబ్స్క్రైబ్ చేయండి. Thank you.